ప్రస్తుతం మన దేశంలో ప్రతి సున్నితమైన అంశాన్ని ఈ మతాలకు సంబంధించి రాజకీయం చేసుకుని లబ్ధి పొందేందుకు ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తున్నారు. అక్కడ క్రిస్టియన్లకి, ముస్లింలకి, హిందువులకి ఎవరికి మినహాయింపు లేదు. ప్రతి ఒక్కరూ ప్రతి చిన్న సంఘటన, ప్రతి చిన్న వ్యవహారాన్ని రాజకీయం చేసి ఎదుటి మతం వాళ్ళ మీద బురద జల్లేందుకు ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ హత్య, పాస్టర్ ప్రవీణ్ యాక్సిడెంట్ యాక్సిడెంట్లో మృతి చెందాడు అనేది ప్రాథమిక సమాచారం. ఆయనకి సంబంధించిన విజువల్స్ అన్ని పోలీసులు తీసి బాగా పరిశీలించారు. పరిశీలించి ఎప్పుడైతే క్రైస్తవ సంఘాలు ఆయనది హత్య కుట్రతో జరిగింది అది ఇదని విపరీతంగా వార్తలు ప్రసారం చేస్తున్నాయో దాంతో పోలీసులు కూడా ఆచితూచి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పోలీసుల విచారణలో ఏ లోపం లేదు, ఏ ఒత్తిడి లేదు. అయితే పాస్టర్ ప్రవీణ్ అటు ముస్లింల్ని విమర్శించాడు, ఇటు హిందువుల్ని విమర్శించాడు. ముస్లింలు విమర్శించినప్పుడు ముస్లింలలో కొంతమంది నిన్ను చంపేస్తామని చెప్పి ఆయన హెచ్చరించారు. హిందువుల్లో అలాంటి హెచ్చరిక ఎవరూ చేయలేదు. అయినప్పటికీ అసలు భారతదేశంలో ముందు నుంచి హిందూ సమాజాన్ని విమర్శించడం అనేది ప్రతి ఒక్కరికి చాలా సాధారణమైన విషయం. అలాంటి వాళ్ళని ఎవరిని హిందూ సమాజం కానీ హిందువులు కానీ ఏమీ చేయలేదు. నాకు తెలిసి నా చిన్నప్పుడే రాసిన రంగనాయకమ్మ రామాయణ విషవృక్షం గురించి రాముడిని విపరీతంగా తిట్టినప్పటికి కూడా ఆమెను ఎవరూ ఏమీ అనలేదు ఇప్పటి వరకు కూడా. సో అయితే పాస్టర్ ప్రవీణ్ మృతిని హత్యగాను, అనా అనుమానాస్పదమైన విషయంగాను, లేకపోతే మరో ఎదుటి వర్గం చేసిన వ్యవహారంగాను చిత్రీకరించి క్రిస్టియన్ మతాన్ని సంబంధించిన ప్రజలను రెచ్చగొట్టేందుకు కొంతమంది ప్రయత్నిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇది అంతర్జాతీయంగా ఒక సంచలనం సృష్టించే ఒక విషయం కొత్తది వెలుగులోకి వచ్చింది. అల్ జజీరా అని అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలకి ఒక వాయిస్గా ఉండే ఒక టీవీ భారతదేశం మీద నిరంతరం విషం చిమ్ముతూ ఉంటుంది. అది పాస్టర్ ప్రవీణ్ హత్య ఉగ్రవాద చర్యే అంటూ ఒక కథనాన్ని ప్రసారం చేసింది. ప్రాథమికంగా వీళ్ళందరూ ఇక్కడ గొడవ చేయబట్టే ఈ వార్తను అక్కడ అంత దూరం చేయ వెళ్ళింది. రేపు నిజానిజాలు త్వరగా తెలియాల్సిన అవసరం మాత్రం ఉంది.